అలాంటి జవాన్లను ప్రోత్సహించి.
వెనకాల వాళ్ళే.
भारत माता की जय।
जय भारत माता की।
भारत माता की जय। ఈరోజు 26 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా Kargil Vijay Diwas కార్యక్రమాన్ని Rly Kodur పట్టణంలో పెద్దలు కిసాన్ మోర్చా హార్టికల్చర్ మాజీ కన్వీనర్ అయినటువంటి శ్రీ తోటా శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మాజీ సైనికులు, ఆనాడు కార్గిల్ యుద్ధ సమయంలో వీరోచితంగా పోరాడినటువంటి సైనికులు, అదేవిధంగా ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు అందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి వారకు మనం వాళ్ళ యొక్క త్యాగాలను స్మరించుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి మాజీ సైనికుల యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి చోట మాకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా పార్టీల యొక్క సూచన మేరకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వివిధ క్షేత్రాలన్నింటినీ కలుపుకొని మాజీ సైనికులను గుర్తించుకునేసి వారి యొక్క త్యాగాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలన్నటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఈ సందర్భంగా అప్పీల్ చేయదలుచుకున్నది ఒకటే, ఈ దేశంలో సూడో సెక్యులర్స్, స్లీపర్ సెల్స్ ఈ దేశ విచ్ఛిన్నానికి ఎన్నో విధాలుగా పోరాడుతూనే ఉన్నాయి. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి భ్రష్టు పట్టించడానికి ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాయి. దానికి మొన్న జరిగిన పహల్గాం ఉగ్రదాడైనా, 26 సంవత్సరాల క్రితం జరిగిన కార్గిల్ యుద్ధమైనా ఇందుకు ఉదాహరణలు. మన దేశ భద్రత విషయంలో పొరుగు దేశాలకు మన యొక్క రహస్యాలన్నింటినీ చేరవేస్తూ శత్రు దేశాలకు సహకరించి ఇక్కడ యొక్క అనిశ్చితికి కారణమవుతున్నటువంటి వాళ్ళందరికీ ఖబర్దార్, మరొక్కసారి ఈ జాతీయ భావాలు పుణికిపుచ్చుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయవాదులు ఉన్నంత వరకు ఈ దేశంలో చీమ చిటుకు అనేదానికి మీకు ఆస్కారం లేకుండా చేస్తామన్నది ఘంటాపథంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. శ్రీమాన్ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు ప్రపంచ దేశాలలో భారతదేశానికి ఎటువంటి గొప్ప గౌరవం దక్కుతుందో మీ అందరికీ తెలిసిన విషయము.
అదేవిధంగా సింహం ముందు కుప్పి గంతులు అనేటివి ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఎప్పుడైనా సరే ఈ దేశాన్ని అగ్రరాజ్యాల సరసన నిలిపి తీరుతాం. ఇప్పుడు జీడిపి విషయంలోని ఎక్కడో 14-16% లో ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు 4-3% కు చేర్చినారు. అందుకని యావత్ భారతదేశ పౌరులందరికీ మేము అప్పీల్ చేసేది ఒకటే, ఈ దేశ రక్షణ విషయంలో, ఈ దేశ భద్రత విషయంలో శ్రీమాన్ నరేంద్ర మోడీ గారు కంకణబద్ధులై పనిచేస్తున్నారు కాబట్టి వారికి ఎల్లవేళలా మనం అందరం కూడా అండదండలుగా ఉండి మన మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదేవిధంగా మీరు గత 11 సంవత్సరాల నుంచి చూస్తే ఎక్కడే గాని ఒక ఉగ్రదాడి గాని ఒక మావోయిస్టు దాడి గాని జరిగినటువంటి దాఖలాలు లేవు. గత ప్రభుత్వాలు ఏ విధంగా పెంచి పోషించాయో ఉగ్రవాదాన్ని మీ అందరికీ తెలిసిన విషయమే. అటువంటివన్నీ కూడా ఈ రోజు సగటు మనిషి ఆలోచించాల. గత కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని సంవత్సరాలు జరిగిన ఈ రోజు కూడా పల్లెల్లో కనీస అవసరాలు, రోడ్లు, రవాణా వసతి కానీ, కరెంటు కానీ ఎటువంటి పరిస్థితులు లేనటువంటి సందర్భంలో సేవ, సుపరిపాలన, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా గత 11 సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి కృషి ఈ దేశాన్ని అన్ని విధాల ప్రతి బడుగు బలహీన వర్గ ప్రజలు కూడా సంతోషంగా ఉండాలా, ప్రభుత్వ ఫలాలు ప్రతి గడపకు చేరాలన్నటువంటి ఆయన సంకల్పం ముందు వీళ్ళు చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా తుటాచంచలవుతాయి. దాంట్లో ఎందుకు సందేహం లేదు. మరీ ముఖ్యంగా కోడూరు పట్టణ ప్రజలకు మేము ఒకటే తెలియజేసుకున్నాం, ఇటువంటి కార్యక్రమాలు దేశం విషయంలో, ధర్మం విషయంలో అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుండి ఇంత విజయానికి.